The Rajasaab cinema నుండి prabhas అన్న బర్త్డే కానుకగా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉంది. prabhas అన్న గల్లకోటు, నల్ల ప్యాంట్, టీషర్ట్ లుక్లో అదిరిపోయారు. prabhas అన్న హీరోగా చేస్తున్న rajasaab సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈసారి prabhas అన్న బర్త్డే హంగామా మరింత ఎక్కువగా ఉంది. ఈశ్వర్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు థియేటర్లో మళ్లీ రీ రిలీజ్ అవుతున్నాయి. ఇక సలార్ సినిమా అయితే స్పెషల్ షోలు కూడా వేస్తున్నారు. మొత్తంగా prabhas అన్న బర్త్డే హంగామా గట్టిగా నడుస్తోంది. prabhas అన్న ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the rajasaab cinema చేస్తున్నారు. దీంతో ఈ సినిమా నుండి prabhas అన్న బర్త్డే కానుకగా ఏ అప్డేట్ వస్తుందా అని ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూడగా సినిమా నుండి అదిరిపోయే పోస్టర్ అయితే ఒకటి వచ్చింది. ఈ పోస్టర్ ఫ్యాన్స్కి బాగా నచ్చేయడంతో ఈ పోస్టర్ను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. The rajasaab సినిమాను హర్రర్ రొమాంటిక్ కామెడీ మూవీగా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్నారు. ఇటీవల మారుతి పుట్టినరోజు సందర్భంగా ఓ మేకింగ్ వీడియోను కూడా టీం రిలీజ్ చేసింది. ఈ వీడియోలో prabhas అన్న లుక్ హైలైట్గా నిలిచింది. The rajasaab సినిమాలో prabhas అన్న సరసన నిధి అగర్వాల్, మాలవికా మోహన్లు హీరోయిన్గా నటిస్తుండగా ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. 2025 ఏప్రిల్ 10న the Raja Saab cinema world వైడ్గా రిలీజ్ కానుంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా అదిరిపోయే రేంజ్లో ఉండబోతోందట. prabhas అన్న లైనప్లో ప్రస్తుతం చాలా సినిమాలు ఉన్నాయి. rajasaab సినిమా తరువాత prabhas అన్న సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ సినిమా చేయబోతున్నారు. అలాగే మరోపక్క హను రాఘవపూడితో ఫౌజీ సినిమా చేయనున్నారు. ఇప్పటికే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంది. ఇక మరోపక్క prabhas అన్న సలార్ 2, కల్కి 2 సినిమాలు కూడా చేయాల్సి ఉంది. ఇలా వరుస సినిమాలతో సుమారుగా 4 ఏళ్ల వరకు ఫుల్ బిజీగా షెడ్యూల్స్ ప్లాన్ చేసుకున్నారు. rajasaab సినిమా నుండి వచ్చిన prabhas అన్న పోస్టర్ మీకెలా అనిపించిందో, అలాగే rajasaab సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.